వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ఇటికాలపల్లి గ్రామంలో ఈ రోజు ఉదయం ఆరు గంటలకు ఏసీపీ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో కాటన్ సర్చ్ నిర్వహించారు. ద్విచక్ర వాహనాల పత్రాలు లేని వాహనాలను తనిఖీ నిర్వహించి మత్తు పానీయాలపై గ్రామస్తులకు ఏసీపీ కిరణ్ కుమార్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో town C I Ramanamurthy, rural C I Rajagopal మరియు ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే కాయాలు లేవా? అంటే ఇప్పుడు మీరు చెక్ చేసినప్పుడు మీ దగ్గర లేవు. ఎవరైనా వేరే దగ్గర కాగితాలు ఉన్న వాళ్ళు దాన్ని ఏమైనా తెప్పించుకోండి. ఏంటి వాట్సాప్లలో తెప్పించుకోండి. కొందరు ఇళ్ళ బండి కాగితాలు లైసెన్స్ లేవు, వాట్సాప్లలో తెప్పించుకోండి. చెక్ చేసి ఏ బండి కాగితాలు ఉన్నాయి, ఏ బండి కాగితాలు లేవు, లైసెన్స్ అవన్నీ చెక్ చేసి కాగితాలు లేని బండికి ఫైన్లు వేస్తారు. కాగితాలు ఉన్న బండ్లు అన్ని మంచిగా వాటిని చెక్ చేసి పంపించేస్తారు. ఎవరైనా ఇంటుంటే తెప్పిర్రి, లేకపోతే వాట్సాప్లలో తెప్పించుకోండి.
కనుక మీ ఊర్లో చిన్నగా ఎవరికైనా తెలిసినా మీరు ఇమీడియట్గా ఒక పోలీస్ స్టేషన్లో ఏదో నెంబర్కి మీరు సమాచారం ఇస్తే మేము మీకు తెలియకుండా మాకు ఎవరు సమాచారం ఇచ్చిన కూడా మిమ్మల్ని అందరినీ గోప్యంగా ఉంచి అవి మళ్ళీ గ్రామంలో అందరికి స్ప్రెడ్ కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మాకెందుకులే, మేమెందుకు పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి, వాడు తాగి వాడే పోతాడు, వీడు తాగి వీడే పోతాడు అంటే అది మెల్లమెల్ల నీ దానికి వస్తుంది, మీ ఇంట్లో కుటుంబానికి వస్తుంది, మీ తమ్ముడికి వస్తుంది, నీ కొడుకు వస్తుంది, నీ మనవడికి వస్తుంది, నీ అల్లుడికి వస్తుంది, నీ బిడ్డకు ప్రాబ్లం అవుతుంది, నీ కోడళ్ళకు ప్రాబ్లం అవుతుంది, నీ మనవలకు మనవరాలకు ప్రాబ్లం అవుతుంది. నాకెందుకు అంటే గ్యాప్ అనేది అవుతుంది. అర్థమైందా? అప్పుడు నీ దానికి వస్తుంది, నువ్వు కూడా అన్ని అమ్ముకొని వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది. సో అందుకే అది కుటుంబాలు కుటుంబాలే విచ్ఛిన్నమవుతాయి. అర్థమైందా? అందుకని అటువంటిది కనుక గాంజా కనుక ఊర్లో ఎవరి దగ్గర తెలిసినా కూడా మాకు సమాచారం ఇవ్వండి. అదేవిధంగా ఈ కుటుంబాలు కూడా ఆరోగ్యాలన్నీ ఖరాబ్ అవుతాయి, జాగ్రత్తగా అటువంటివి ఉన్నా కూడా మీరు సమాచారం ఇవ్వండి. అదేవిధంగా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ గురించి చెప్పినారు, అది ఇప్పుడు చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. వన్ నైన్ త్రీ జీరో అంటే ఏంటిది? అది ఎన్ని ఎన్ని మీకు మీ డబ్బులు పోయిన తర్వాత ఎన్ని గంటలలో పెట్టాలి అది మెసేజ్? దానికి ఫోన్ చేయాలి, ఇరవై నాలుగు గంటలలో చేయాలి. మీకు ఫోన్లలో వస్తుంది, మీకు తెలియక డబ్బులు పోయినట్టు తర్వాత చూసుకుంటారే నా పైసలు పోయినాయి రా, నా యాభై ఇరవై వేలు పోయినా నా అకౌంట్లోకి వెళ్ళి ఎట్లా పోయింది అన్నప్పుడు మీ ఇరవై నాలుగు గంటలలో one nine three zero ఇమ్మీడియట్గా కాల్ చేసి ఇట్లా నాకు నాకు నా అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోయినాయి అంటే ఇమ్మీడియట్గా మీ అకౌంట్ నెంబర్ అవన్నీ వాళ్ళకు డీటెయిల్ తీసుకుంటారు, మీది ఫ్రీజ్ చేస్తారు అమౌంట్ని. అమౌంట్ ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా అమౌంట్ అట్లా ఆగిపోతుంది. మళ్ళీ మీకు మళ్ళీ ఒక పదిహేను రోజులకు నెల రోజులకు ఆ అమౌంట్ మీ మీకు వస్తుంది. మీరు వన్ ఇరవై నాలుగు గంటల తర్వాత చేస్తే మళ్ళీ రాదు, ఎందుకంటే అప్పటికన్నీ ట్రాన్స్ఫర్ అమౌంట్ వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రొసీజర్ ప్రకారంగా రాపరాదు. అర్థమైందా? అది ముందు ఇంకో సంతోష్ సార్, మీరు వెళ్ళిపోవచ్చు. బండ్లను చెక్ చేయించండి ట్యాబ్ తోటి, టకటక ఆటోలు, బండ్లు అన్ని.
ఎవరైనా తాగి అంటే ఎవరు ఎవరున్నారు?